కన్యారాశి వారికి మే 11, 12, 13 తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులున్నా కానీ ఆ పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరీ ఈ వీడియోని ఒంటరిగా చూడండి. లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పవచ్చు. ఎంతోమంది ఈ ప్రపంచంలో కన్యారాశి వారు ఉండగా ఈ యొక్క వీడియో అనేది కేవలం మీరు మాత్రమే చూడగలుగుతున్నారు అంటే కనుక నిజంగా మీకన్నా అదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంతోమంది ఎన్నో రకాల ఇన్ఫర్మేషన్లు అనేవి కన్యారాశి గురించి ఇస్తూ ఉంటారు. కానీ ఈ వీడియోలో అసలైన నిజమైన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం సేకరించి మరి ఈ వీడియోనైతే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకే మాకు మోటివేషన్ అనమాట. కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే కన్యారాశి వారు పర్సనల్గా అయినా కానీ లేదంటే వ్యక్తిగతంగానైనా కానీ చాలా అంటే చాలా మంచివారండి. ఎప్పుడూ కూడా ఎదుటి వారి యొక్క హాని అనేది కలలో కూడా కోరుకోరనమాట. అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునేటువంటి గొప్ప మనస్తత్వం కన్యారాశి వారిది. కలలో కూడా ఎదుటి వారి నాశనాన్ని అస్సలు కోరుకోరని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికున్న మంచి మనస్సు వల్లే వీరికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం వల్ల ఏ పనులు చేసినా కూడా ఇప్పుడు ఆ పనులన్నింటిలో బాగా కలుసుబాటుతనం అనేది కన్యారాశి వారికి రాబోతుందన్నమాట. అందుకనే ఇప్పుడు ఏవైనా కానీ కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే అస్సలు ఆలోచించకుండా హ్యాపీగా మొదలు పెట్టుకోండి. మీరు ఏ పని చేసినా కూడా ఇప్పుడు ఆ పనుల్లో 100కి 100% కలుసుబాటుతనం అయితే చక్కగా వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా కన్యారాశి వారు ఎప్పుడూ కూడా ఎదుటి వారితో చాలా ఫ్రెండ్లీ నేచర్గా ఉంటారనమాట. అంటే ఎదుటి వారితో చలాకీగా మాట్లాడుతూ ఉంటారు, చాలా చురుగ్గా ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. కొత్త వ్యక్తులైనా కానీ ఈజీగా ఎదుటి వారితో కలిసిపోతూ ఉంటారనమాట. కాబట్టి వీరితో ఎక్కువ అంటే వీరికి ఎక్కువ స్నేహితులు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క రంగు, రూపు, ఇంకా వచ్చేసి వీరి యొక్క అంటే కలర్ కానివ్వండి, లేదా విశాలమైన నుదురు కానివ్వండి, చక్కటి చక్రాల్లాంటి కళ్ళు కానివ్వండి, లేదా మంచి అందమైన దట్టమైన కురులు కానివ్వండి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటాయన్నమాట. కేవలం వీరి యొక్క రంగు, రూపు మాత్రమే కాకుండా వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారు కాసేపు వీరితో మాట్లాడితే చాలు, ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుండు, ఏదైనా కానీ మన పర్సనల్ విషయాలు వీరితో చెప్పడం వల్ల బయటకి మన విషయాలు పోకుండా ఉంటాయి అనే అంత నమ్మకం అనేది కాసేపు వీరితో మాట్లాడితే వచ్చేస్తుందన్నమాట. అంతేకాకుండా ఎదుటివారు వీరితో ఏదైనా కానీ మంచి చెడు కష్టం సుఖం అనేది చాలా తేలికగా కొద్దిసేపట్లోనే, అంటే పరిచయమైన కొద్దిసేపట్లోనే వీరితో చాలా ఈజీగా కలిసిపోతారనమాట. అంత గొప్ప ఫ్రెండ్లీ నేచర్ అనేది కన్యారాశి వారికి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కన్యారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ ఇటు ఆడవారైనా కానివ్వండి కన్యారాశి వారు, ఇటు మగవారైనా కానివ్వండి, లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులు. అంతేకాకుండా వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అందంగా ఉన్న వాళ్ళయ్యే అయి ఉంటారనమాట. అంతేకాకుండా లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ప్రేమ అనేది కన్యారాశి వారికి ఉంటుంది. కానీ ఆ ప్రేమను వారు గుర్తించరనమాట. మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మాతో సరిగా ఉండడం లేదు, ఎప్పుడు పని పని హడావుడిలో ఉంటున్నారు అన్న ఆ ధోరణిలోనే వీరి గురించి ఆలోచిస్తారే తప్ప వీరికి నిజంగా వారి మీద అంత ప్రేమ ఉంటుంది అని చెప్పి వారు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరనమాట. కొంతమంది తెలివిగల వాళ్ళైతే తెలుసుకుంటారు, కానీ కొంతమంది అమాయకంగా మమ్మల్ని పట్టించుకోరు, మా మీద ప్రేమ లేదు అన్న ధోరణిలోనే ఆలోచిస్తూ ఉంటారే తప్ప కన్యారాశి వారికి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ అన్నా కానీ, వారి యొక్క సంతానం అన్నా కానీ, కుటుంబం అన్నా కానీ పని కంటే ముఖ్యంగా కుటుంబానికే ఎక్కువగా వాల్యూనిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కన్యారాశి వారు ఎదుటి వారితో జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఏదైనా మంచైనా కానీ చెడైనా కానీ ఎదుటి వారితో చెప్పేటప్పుడు మీ యొక్క బలమేంటి, మీ యొక్క బలహీనత ఏంటి అని చెప్పి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఎంతైనా కానీ కొంచెం ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే మీకు పరిచయమైన వ్యక్తుల యొక్క మనస్తత్వాలు, మనోభావాలు ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అనుభవం అయ్యే ఉంటాయి వారితో ఉన్న స్నేహం వల్ల. కాబట్టి ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి మీరు చాలా తేలికగా గుర్తించగలుగుతారు. కాబట్టి మీ వారు అనుకున్న వారితోనే మీది ఏదైనా కానీ షేర్ చేసుకోండి, మంచైనా కానీ చెడైనా కానీ. పరాయి వాళ్ళు అనుకున్న వారితో మీ యొక్క పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోకుండా ఉండటమే చాలా మంచిదనమాట. ఎందుకంటే వారేంటంటే తెలివిగా మీతో ఉన్నట్లుగా ఉంటారు, మీతో అన్ని విషయాలు చెప్పినట్లుగా నటిస్తారు. వారు చెప్పే వాటిలో సగానికి సగం అనేవి అబద్ధాలే ఉంటాయి. కానీ వాటిని మీరు నిజం అనుకొని మీ యొక్క పర్సనల్ విషయాలు చాలా తెలివిగా నేకగా మీ చేత చెప్పించుకుంటారు. అలా మీ చేత చెప్పించుకొని మీ యొక్క బలహీనతలేంటో వారు తెలుసుకొని మిమ్మల్ని నలుగురిలో పలచన చేసి అవమానపరచడానికి ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి అటువంటి వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరించే వాళ్ళు మీ చుట్టుపక్కల చాలామంది ఉన్నారు, మీకు అయిన వాళ్ళల్లోనే ఉన్నారనమాట. అటువంటి వారికి దూరంగా ఉండండి. వారితో మొహమాటం అనేది లేకుండా ఏదైనా కానీ వారు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో వారితో మీరు కూడా అదే విధంగా ప్రవర్తించండి. అలా ఉంటేనే అటువంటి వారు దారిలో ఉంటారు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారనమాట. కానీ మీకున్న మంచి మనసు వల్ల ఏంటి అంటే అందరినీ కూడా నా వాళ్ళే కదా, మా వాళ్ళే కదా, మనోళ్ళే కదా అని చెప్పి ఈజీగా ప్రతి వారిని నమ్మేస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా ఎవరిని ఎంతవరకు ఎక్కడ వరకు ఉంచాలో అది ఒక్కటి కూడా తెలుసుకుంటే చాలా బెటర్ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క కన్యారాశి వాళ్ళు చేసే పని పట్ల చాలా చాలా జాగ్రత్తగా ఉంటారనమాట. ఏ పనైనా కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చేస్తారు. వీరికి ఏదైనా కానీ ఒక పనిని కనుక మనం అప్పచెప్తే ఆ పనిని చాలా తేలికగా, చాలా తెలివిగా, చాలా సునాయాసంగా అనుకున్న సమయానికంటే కూడా ముందుగా చేసేస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరి యొక్క పై అధికారుల చేత కూడా కన్యారాశి వారు ఎప్పటికప్పుడు కూడా ప్రశంసలు పొందుతూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కన్యారాశి వారి యొక్క వృత్తి విషయానికి వస్తే వీరు ఏ వృత్తిలోనైనా ఉండనివ్వండి, సాఫ్ట్వేర్ వృత్తిలోనైనా ఉండనివ్వండి, బిజినెస్ వృత్తిలో ఉండనివ్వండి, లేదా ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకునే వృత్తిలోనైనా ఉండనివ్వండి, ఏ వృత్తి అయినప్పటికీ కూడాను వీరికంటూ ఒక స్పెషాలిటీని ఏర్పరచుకుంటారు. అంటే వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఎప్పటికప్పుడు ఏర్పరచుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక వీరికున్న అందమైన రూపానికి, ఆకర్షణీయమైన మాట తీరుకు, వీరికున్న తెలివితేటలకు వీరికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయిన వారే వీరి మీద పడి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారు. నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అనే మాట మీరు వినే ఉంటారు. అటువంటిది మానవులు మనం ఎంత చెప్పండి. కాబట్టి ఏది కూడా మీరు బయటికి షో ఆఫ్గా, అంటే నేను ఇక్కడ తప్పుగా చెప్పడం లేదు మీ గురించి, అంటే బయటకి ప్రదర్శించకండి. ఏదైనా కానీ కాస్తంత గుట్టుగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఏదన్నా గోల్డ్ చేయించుకున్నా కానీ, లేకపోతే ఇంకా ఏదన్నా ఇంట్లో పెద్ద వస్తువు ఏదన్నా కొన్నా కానీ, లేదంటే ఏదన్నా ఆస్తులు కొన్నా కానీ, మరి ఇంకా ఏ ఇతర అయినా కానీ కొంచెం సీక్రెట్గా ఉంచుకోవడం మెయింటైన్ చేయండి. దీనివల్ల కాస్తంత నరఘోష అనేది మీకు తగ్గుతుందన్నమాట. అంతేకాకుండా నేను వీడియో చివరిలో కూడా చెప్తాను, నరదిష్టి తొలగించుకోవాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే నరదిష్టి మీ జోలి రాకుండా ఉంటుంది అనేది కూడా చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే కన్యరాశి వాళ్ళు మే 11, 12, 13 తారీఖులలో వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ మీకు ఈ 3 రోజులు కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా చాలా సంతాన పరంగా అనుకూలంగా ఉంటుందన్నమాట.
తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా ఎటువంటి సమస్యలు అయితే ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. నిత్యం దీపారాధన, దీపం లక్ష్మీదేవి స్వరూపం. దీపం మన ఇంటి దరిద్రాన్ని తొలగిస్తుందన్నమాట. ఇంట్లో ఉండే నకారాత్మక శక్తులను, కారాత్మక శక్తులను దీపం పూర్తిగా తరిమి కొడుతుంది. దీపం చీకటిని చెరిపేస్తుందన్నమాట. దీపం దరిద్రాలన్నింటినీ కూడా పూర్తిగా పారద్రోలుతుందన్నమాట. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన చేసుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అంతేకాకుండా ఆ ఇంటికి ఎటువంటి దరిద్రాలు అనేవి పట్టకుండా ఉంటాయి. ఎటువంటి దిష్టి దోషాలు అనేవి తగలకుండా ఉంటాయి. కాబట్టి ఇంట్లో ప్రతి నిత్యం కూడా దీపారాధన చేసుకుంటూ ఉండండి. కుదిరితే ఆ దీపంలో ఒక చిన్న లవంగం కానీ ఒక చిన్న యాలుకను కానీ వేసి దీపారాధన చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుందన్నమాట. ఇక లవర్స్ పరంగా విషయానికి వస్తే కన్యారాశి వారికి గతంలో కొన్ని రకాల విభేదాలు అనేవి వచ్చాయి. గతంలో కొన్ని రకాలైన సమస్యలు అనేవి, ఎడబాటులు అనేవి, ఒకరికి ఒకరు ఫోన్ కాల్స్ మాట్లాడుకోకుండా ఉండడం, ఒకరికొకరు దూరం అయిపోవడం, పెద్దల వల్ల కొన్ని గొడవలు జరగడము, అసలు విడిపోయే స్టేజ్ వరకు కూడా వెళ్ళిపోవడము, ఇటువంటివన్నీ కూడా జరిగాయన్నమాట. అయినప్పటికీ కూడాను మీ మధ్య ఉన్న ప్రేమ వల్ల ఇప్పుడు ప్రస్తుతం కూడా మీరు కలిసే ఉన్నారు. కాబట్టి లవర్స్ పరంగా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేవు. కొంచెం మీరు అంటే ఇంకొంచెం మీరు గట్టి ప్రయత్నం చేసి పెద్దవాళ్ళని కనుక ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం కనుక, ఆలోచన కనుక కొంచెం బలంగా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ప్రేమ వివాహం అనేది జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వివాహ పరంగా విషయానికి వస్తే వివాహ పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. ఎవరికైతే మాకు వివాహం జరగడం లేదు, వివాహం కోసం మేము ఎదురు చూస్తున్నాము, ఎన్నో సంబంధాలు వచ్చాయి, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా మాకు కుదరడం లేదు, ఏదో ఒక అడ్డంకులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, వివాహం అనేది మాకు జరగడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు కనుక కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే వివాహ యోగం అయితే మీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా ఎవరికైతే సంతానం లేదు, మాకు సంతాన భాగ్యం కలగలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుందండి. కాకపోతే మీరు కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా డాక్టర్ గారి సలహా మేరకు వాటన్నింటినీ క్యూర్ చేసుకొని చక్కగా హెల్దీ ఫుడ్ని తీసుకుంటూ కాస్త బరువు తగ్గే ప్రయత్నం చేసి మంచిగా ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు తింటూ వీటన్నింటినీ కూడా మంచిగా మెయింటైన్ చేస్తూ డాక్టర్ సజెషన్ అనేది గట్టిగా తీసుకొని దానికి తగ్గట్లుగా ఫాలో అయ్యారు అంటే కనుక ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది కలిగి తీరుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. గతంలో కొన్ని రకాలైన సమస్యలు విద్యార్థులు చూశారు. చదువుకునే రోజుల్లో కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. కానీ ఒక్కొక్కటిగా అన్నింటినీ కూడా పరిష్కరించుకుంటూ తరువాత మంచి మార్కులతోటి ఫస్ట్ ర్యాంకులో పాస్ అయిన విద్యార్థులు కూడా ఈ కన్యా రాశి వారిలో ఉన్నారనమాట. ఇక మీరు తీసుకునే నెక్స్ట్ స్టెప్ అనేది మీ యొక్క భవిష్యత్తుకు పునాది అవుతుంది అని చెప్పి గుర్తుంచుకొని కాస్త ఆలోచించుకొని అడుగు వేయండి భగవంతుని ఆశీర్వాదంతో. ఇక ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి, రాజకీయ నాయకులకి కూడా ఈ యొక్క 3 రోజులు కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీకున్న నరదిష్టికి, నరఘోషకి పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా రాళ్ల ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తిప్పివేసుకుంటూ ఉండడము, కాస్త ఎర్రనీళ్లు తీసివేసుకుంటూ ఉండడము, ఇంటికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండడము, శివుడికి అప్పుడప్పుడు అభిషేకాలు చేయించుకుంటూ ఉండడము, అంతేకాకుండా శివాలయం నుంచి విభూతిని తెచ్చుకొని ఏదన్నా బయటికి వెళ్తున్నా, పని మీద వెళ్తున్నా నుదుటిన విభూతిని ధరించి బయటికి వెళ్ళడము, స్నానం చేసే నీటిలో కాస్త విభూతిని వేసుకుని స్నానం చేయడము, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించుకోవడము, నిత్యం సింధూరాన్ని నుదుటిన ధరించడము, ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, తులసి మాలని స్వామివారికి సమర్పించుకోవడము, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేసుకుంటూ ఉండడము, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర గ్లాసు నీళ్లు గ్లాసు పాలు రెండు కలిపి ఆ నీళ్లను చెట్టు మొదట్లో పోసి అక్కడ అఖండ దీపాన్ని వెలిగించుకొని ఎవరైతే సంకల్పించుకుంటారో ఆ సంకల్పం ఖచ్చితంగా 3 రోజుల్లో తీరిపోతుంది అన్న విషయాన్ని కూడా తెలుసుకొని దానికి తగ్గ ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. చూశారు కదండి. మరి ఓవరాల్గా కన్యా రాశి వారికి ఈ 3 రోజులు కూడా ఈ ఎటువంటి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే లేదు. అడపాదడపా చిన్న ప్రయాణాలు ఏదన్నా 1-2 తగులుతాయి తప్ప వాటి వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులు గడిచిపోతాయి. ఎటువంటి ప్రమాదాలు జరగవు, ఎటువంటి ఇబ్బందులు రావు, ఎటువంటి అనారోగ్య సమస్యలు అయితే లేవన్నమాట. అర్థమైంది కదా. మరి కన్యా రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాము. మీరు ఇచ్చే లైక్ మాకు మోటివేషన్ లాగా ఉపయోగపడుతుంది. మరి కొంతమంది కన్యారాశి వారికి వీడియో అనేది రీచ్ అయ్యేలా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.